జెడ్పీహెచ్ఎస్ సైన్స్ కూ పదమూడున్నర లక్షలతో అక్కడ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరు దాంతో పాటుగా ఇటకేలకు అక్కడ ఒక సామాన్లు కలిగడం ఎప్పటికల్లో ఎన్నో స్కీములు సామాన్ ఏదో ఒక ఎప్పటి నుంచో ఈ స్కీములు పింఛన్లు ఉండనే ఉండే విద్యా వైద్యం అనేది ప్రజలకు మంచిగా ఉండాలి అని అడిగారు మరి దానికోసమే అన్నట్టు ఒక బలిదావకా కూడా ఇరవై లక్షలతో మంజూరు చేయించడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు ఈ రకంగా ఇటక్యాల ముఠపల్లి తీసుకొని కొత్తపల్లి రావడం కొత్తపేటలో దాదాపు నలభై ఐదు లక్షలతో సీస్ రోడ్లు అయితే మాజీ సర్పంచ్లైన సంజయ్ గారు మా రాయేశం మిగతా మిత్రులు పెద్ద ఎత్తున రోడ్లు మేము చేస్తామని చెప్పి ముందరికి వచ్చారు నా సంతోషం మరి అదేవిధంగా ఇక్కడ హై స్కూల్లో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల ఉంటే రవీంద్రరావు గారు శ్రీనివాసు అందరిని మోటివేట్ చేసి ఇక్కడ మా నరేష్ నాడు టెంపుల్ చైర్మన్ రాము అదేవిధంగా సత్యనారాయణరావు గారు ఇంకా డైరెక్టర్లు మా పెద్దన్న గౌడ్ అందరూ కూడా సహకారంతో తప్పకుండా అటు గుడిలో భజన మందిర నిర్మాణం కావచ్చు కొంత డబ్బులు తక్కువ పెట్టే ఒక లక్ష రూపాయలు కూడా మా అది మా భార్య మా ఎప్పుడో మిక్కు బీసీసీడే అదేవిధంగా విధంగా ఏం పేరు పెట్టే అవసరం లేదు లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది దాంతో పాటుగా ఇక్కడ స్కూల్లో మరి సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తా మరి ఇక్కడ గ్రామీణులు కావచ్చు కానీ చాలామంది విద్యావంతులున్నారు నాయకులు ఉన్నారు ఆలోచన చేయాలి విద్య లోపల మార్పు రావాలనే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన పిల్లలు చిన్నప్పటి నుంచే అన్నిట్లో ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి ఈ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తారు మా గౌరవ ఎంఈఓ గారు రఘు గారు సాయికల్ మండలంలోని అతిపెద్ద గ్రామమైన ఇటికాల గ్రామంలో ఇటికాలకు రావరోపల్లకు ఏదైతే బ్రిడ్జ్ మందులు సాగుతున్నాయో అవి దాదాపు ఊటపల్లి నుంచి కూడా కంటిన్యూస్గా ప్లేం చేసేది అది కొంత ఆగిపో ఈరోజు వెళ్ళి అన్నీ కూడా పరిశీలించడం జరిగింది దాంతో పాటుగా ఒక చెక్ డ్యామ్ కూడా ఒక ఐదు మీటర్లు మాత్రమే ఈ బ్రిడ్జ్ వల్ల పని ఆకుండే ఈరోజు డిఈ గారు ఇరిగేషన్ పంచాయతీరాజ్ ఏఈ అదేవిధంగా మండల ముఖ్య నాయకులు సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారు గంగారెడ్డి గారు మల్లారెడ్డి గారు రాజరెడ్డి అన్న అదేవిధంగా వివిధ గ్రామాలకు చెందిన నాయకులు మా సర్పంచ్ల ఫోరం తాజా మాజీ అధ్యక్షులు కావచ్చు ఎంపీటీసీ సీనియర్ నాయకులు మోహన్ అన్న శ్రీనివాస్ ఇటికాల గ్రామ చాలామంది నాయకులు శ్రీనివాస్ గౌడు రాజగౌడు అదేవిధంగా గంగారెడ్డి అన్న నాగిరెడ్డి అన్న రంబూరు హనుమాన్ సార్ అత్యుత్ గారు అందరు మండల నాయకుల పేరు పేద మా కోదండలడ్డన్న చెత్త పోతుంటే చాలామంది అదేవిధంగా ఇటకాల గ్రామ పెద్దలు యువత వివిధ సంఘాల నాయకులు సర్పంచ్ వేరు వేయచ్చు అదేవిధంగా మూటపల్లిలో వచ్చి అక్కడ కూడా స్కూల్ను పరిశీలించడం జరిగింది ఆ స్కూల్లో మనం ఈ మధ్యలో ఒక సైన్స్ ల్యాబ్ పదమూడున్నర లక్షలతో మంజూరు ఇచ్చింది ఆ మంజూరు ఇచ్చిన సందర్భంలో ఎక్కడ చేయచ్చు అని చెప్పి ఆలోచన చేయడం దాంతో పాటుగా సిసి రోడ్లు ఎస్సీ కాలీలో ఏర్పాటు చేయాలి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సర్కార్ వల్ల చదివిన రేవంత్ రెడ్డి గారు జడిపి స్కూల్లో చదివిన రేవంత్ రెడ్డి గారు నేను చేయించేలా మున్సిపల్ స్కూల్లో చదివిన సో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే ప్రతి స్కూల్కు టాయిలెట్స్ కావచ్చు కరెంట్ కావచ్చు అమ్మ ఆదర్శ పాఠశాల కింద అన్ని స్కూల్ చేయించడం ముందు ఊడిసిటోలు తుడిస్టోలు లేకుండా చాలా కోసం ఉంటాయి దానికి కూడా స్ట్రెంగ్త్ని బట్టి అక్కడ ఒక ఊడిసిటోళ్లను స్కానింగ్ పెట్టడం జరిగింది అంటే ఈ రకంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈసారి స్కూల్ డ్రెస్ స్కూల్ డ్రెస్సులు కూడా వట్టి ఏదో ఒకటే సైజు కాకుండా మహిళా సంఘాల ద్వారా ఐదుగురా ఆరుగురా కుడితే వాళ్ళకి సైజులు తీసుకొని కుట్టే విధానాన్ని కూడా ఈసారి ముందర తీసుకొచ్చారు పొడవో చిన్నవరో కాకుండా ఆ రకంగా కూడా ఆలోచించారు అంటే చాలా దూరదృష్టితోటి మన ముఖ్యమంత్రి గారు సయాన విద్యాశాఖ మంత్రి గారు కూడా కాబట్టి దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు మరి ఈ రోజు ఈ మండలంలో ఈ కార్యక్రమాలు పర్యటించినప్పుడు నన్నీ ఉన్న కొందరు పేర్లు చెప్పకుండా పోవచ్చు వాళ్ళందరికీ కొందరు యువకులు జైతాల నుంచి కూడా వచ్చారు వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు భూభారతి కార్యక్రమం ఈరోజు మన రాయకల్లోని పద్మశాల సంఘం ఉంది అక్కడే సీఎంఆర్ కళ్యాణ్ లక్ష్మి కూడా కలెక్టర్ గారు కూడా వస్తారు వీళ్ళందరూ కూడా భూములు ఉన్న వాళ్ళే గతంలో కొన్ని ఏండ్లకెళ్ళి ఇవాళ కాదు స్వతంత్రం రాకముందు స్వతంత్రం వచ్చినాక ఎన్నో మార్పులు వచ్చినాయి దాంట్లో ఇప్పుడు మళ్ళీ దానిలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎస్పెషల్లీ మన మండలంలో చాలా ఉన్నాయి ఆసభ విషయాలు కావచ్చు రకరకాలు అవన్నీ కూడా మనం ఒకటొకటి మార్చుకోవాలంటే భూభారత్లో చాలా వెసలు వచ్చింది అవన్నీ కూడా ఇవాళ మాట్లాడతారు కలెక్టర్ గారు కూడా వస్తున్నారు ఉందరు దయచేసి పదిన్నర వరకు అక్కడ రావాల్సింది కోరుతున్నాను తర్వాత భోజనాలు కూడా నేను అరేంజ్ చేసిన దీంతో పాటు నేను కూడా దినాక అనమాట కుమారిపల్లిలో అక్కడి నుంచి పోయి కుమార్పల్లిలో కుమార్పెల్ల బీరాపూర్ కుమార్పల్లి రోడ్డు పరిశీలిద్దాం తర్వాత కృష్ణంపేటలో కూడా రెడీ ఉంటే అక్కడ ధాన్యం సేకర్ల ముగడు వరకు కూడా సెంటర్ రాలేదు తర్జెంట్గా నేనే అలీపూర్ వాళ్ళది ఎఫ్పిఓ వాళ్ళకి పర్మిషన్ ఇప్పించిన అది కూడా ఓపెన్ చేసి వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా వెళ్ళంటున్న మా మండల నాయకులందరికీ ఇక్కడ గ్రామాల వివిధ గ్రామాల నాయకులకు పేరు పేరున శేఖర రెడ్డి ఉపసభ్య ಚಾಲ ಮಂದ್ರ ಡಾಕ್ಟರ್ ಪ್ರವೀಣ್ರು ಗಮನೇಶ್ ಅಂದ್ರೂ ಈಗ ಮಲ್ಲ ಅಂದರು ಮುಖ್ಯವೇ ಉರು ಅಂದರು ವಿಜಯ್ ಹೆಚ್ಚು ಅಂದರೆ ಸಹ ಅಂದರು ಮರೊಕಾರಿ ಪೇರು ಹೃದಯಪುರ